నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. జపాన్లో అమ్మాయిలు అబ్బాయిలను రెంట్కు తీసుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వారితో కూర్చొని ఏడవడానికి, వారి బాధలో వారి కన్నీరును షేర్ చేసుకోవడానికి. ఇందులో వాళ్ళ క్యాప్షన్ వచ్చేసి లిజనింగ్ here silent support. అంటే వారు పక్కన కూర్చొని వారు ఏడుస్తున్నప్పుడు టిష్యూలు అందించడం, అదేవిధంగా వారు సాడ్ వీడియోస్ చూస్తున్నప్పుడు వారితో పాటు కూర్చొని ఆ సాడ్ వీడియోస్ అనేది చూడడం, ఇలాంటివన్నీ కూడా. ఎందుకంటే జపాన్లో అమ్మాయిలు ఎక్కువగా వర్క్ ప్రెషర్కి చాలా మానసికంగా ఒత్తిడికి గురవుతూ ఉంటారు. అదేవిధంగా చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో అమ్మాయిలు అక్కడ ఒక కన్సర్న్, ఒక కేరింగ్ తీసుకునే పర్సన్ కావాలి అని చెప్పేసి అనుకుంటారు. అయితే ఫ్యామిలీ మెంబర్స్తో కొన్ని విషయాలను షేర్ చేసుకోరు. అదేవిధంగా ఫ్రెండ్స్తో కూడా కొన్ని విషయాలను మనం షేర్ చేసుకోలేము. అదేవిధంగా ఎక్కువ ఫ్రెండ్స్ కూడా మనకు ఎక్కువ టైం ఇచ్చే అవకాశాలు ఉండదు. అందుకోసం అని చెప్పేసి జపాన్లో ఇలాంటి ఆన్లైన్లో బుకింగ్స్ అనేవి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అందులో దాదాపుగా ఒక 10 నుంచి 15 మంది అబ్బాయిల వరకు కూడా ఇప్పటి వరకు రిజిస్టర్ అయి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఒక అమ్మాయి అందులో ఉండే అబ్బాయిని ఒకరిని చూజ్ చేసుకుంటుంది. చేసుకున్న తర్వాత ఆ అబ్బాయికి బుక్ చేసుకుంటారు. గంటకి 8,000 రూపాయల చొప్పున ఇండియన్ కరెన్సీలో. అంటే అట్లా ఒక గంటకి అతను కూర్చుంటే 8,000, అదేవిధంగా ఇంకొక గంట కూర్చుంటే 8,000. అలా డబ్బులు ఇచ్చి మరి వారి బాధను షేర్ చేసుకుంటున్నారు జపాన్ అమ్మాయిలు. అంటే ఇది మన దగ్గర కొంచెము ఇలాంటివన్నీ కూడా వ్యతిరేకమై ఉండొచ్చు. కాకపోతే అక్కడ మాత్రం లీగాలిటీతోటే వాళ్ళు దాన్ని రన్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇది రెంటే మెన్, అదేవిధంగా నూకు సుకి అని చెప్పేసి వాళ్ళ సైట్లో కూడా వాళ్ళు చూసుకుంటూ ఉంటున్నారు. అంటే ఇలాంటివన్నీ ఎక్కువగా జపాన్లో ఎందుకు అంటే ప్రెజర్ ఎక్కువ, వర్క్ ప్రెజర్ ఎక్కువ, మహిళలు ఏదైనా ప్రాబ్లమ్ని షేర్ చేసుకోవడం కోసం. అంటే ఇక్కడ వాళ్ళు ఈ అబ్బాయిలు ఎక్కడ దాన్ని డిస్కషన్ చేయరు. తర్వాత నెక్స్ట్ ఎందుకంటే అన్నోన్ పర్సన్, ఎవరికి సంబంధం లేని పర్సన్, డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, వెళ్తున్నారు. ఇక్కడ మాటలు ఉండవు, ఏముండవు. ఇంకొకటి ప్రధానంగా నోట్ చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఓన్లీ ఎమోషనల్ మన కేరింగ్ అది మాత్రమే, కన్సర్న్ మాత్రమే ఉంటుంది తప్పించి ఇక్కడ ఫిజికల్గా ఏ అటాచ్మెంట్ అనేది ఉండదు. ఫిజికల్ రిలేషన్షిప్ అసలు ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ కాలంలో కూడా కంపల్సరీగా ఉండడం జరుగుతుంది, అది ఉండదు. కాబట్టి వాళ్ళు కూర్చొని ఇప్పుడు ఇలా కూర్చున్న తర్వాత ఏడుపు వస్తున్నప్పుడు టిష్యూ అందించాలి, ఆ కన్నీటిని తూడ్చాలి, ఇలాంటి దానికోసమే అబ్బాయిలను జపాన్ అమ్మాయిలు ఆన్లైన్లో మరీ బుక్ చేసుకుంటున్నారు గంటకి 8,000 పెట్టి. సో ఇవన్నీ మనకు కరెక్ట్ కాకపోయినా కూడా అక్కడ లీగాలిటీతో నడుస్తున్నాయి కాబట్టి ప్రాబ్లం లేదు. ఇలాంటివన్నీ మార్కెట్లో ఎక్కువగానే వస్తున్నాయి.
ఏదైతే భార్యలకు ఇచ్చే భరణం విషయంలో సుప్రీంకోర్టు రీసెంట్గా ఒక కీలకమైన వ్యాఖ్యలు చేసింది. అది కూడా భర్తకు ఫేవర్గా ఒక స్టేట్మెంట్ను ఇస్తూ అదేంటి అనేది దాంట్లో కొన్ని గైడ్ లైన్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అవేంటిదనేది మనం ఒక్కసారి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైతే భార్యలు మెయింటెనెన్స్ కావాలి అంటూ భర్తలను వేధిస్తున్నారు అని చెప్పేసి చాలా వరకు కోర్టులో కేసులు ఫైల్ అవ్వడం అనేది మనం చూస్తూ ఉన్నాము. భర్తలు కూడా కొంతమంది సూసైడ్ చేసేసుకొని మేము కట్టలేని సిచ్యువేషన్లో ఉన్నామని చెప్పేసి ప్రాణాలు వదిలేస్తున్న సందర్భాలు కూడా మనం ఎన్నో చూసాము, ఎన్నో వార్తలలో కూడా వినడం జరిగింది. అయితే పూణేలో ఒక భార్యాభర్తలు ఇద్దరూ కూడా అక్కడ ఉన్న హైకోర్టును అప్రోచ్ అవ్వడం జరిగింది. ఫ్యామిలీ కోర్టులో వాళ్ళకి న్యాయం జరగలేదని హైకోర్టుకు రావడం జరిగింది. వచ్చినప్పుడు ఆవిడ భర్తను కొంచెము ఏదైతే భరణం ఉందో దాన్ని ఎక్కువ స్థాయిలో మెయింటెనెన్స్ అనేది నాకు వన్ టైం సెటిల్మెంట్లో కొంచెం సెటిల్ చేయాలి అని చెప్పేసి అడగడం జరిగింది. అడిగిన తర్వాత దానికి కోర్టు కూడా అంత ఇచ్చుకోలేరు అని చెప్పేసి భర్తకు కొంచెం ఫేవర్గా అనేది అక్కడ జడ్జిమెంట్ ఇవ్వడంతో ఇమీడియట్గా ఆ భార్య ఏం చేసింది అంటే సుప్రీంకోర్టులో ఒక సూట్ వేసుకొని నాకు న్యాయం జరగలేదు, ఏదైతే హైకోర్టులో నాకు ఇక్కడ న్యాయం కావాలి అని చెప్పేసి దాన్ని కార్నర్ చేస్తూ అందులో ఒక పిటిషన్ వేసుకోవడం జరిగింది. జరిగిన తర్వాత ఎప్పుడైతే బెంచ్ మీదకి వచ్చిందో అప్పుడు అడ్వకేట్స్ని జడ్జెస్ వాదనలో విన్నది ఏంటంటేను, అక్కడ ఉన్న ఎవరైతే జడ్జి ఉన్నారో ఆయన అడగడం జరిగింది, ఇతనికి ఆల్రెడీ ఈ భర్తకు ఫస్ట్ మ్యారేజ్ అయిపోయింది, తర్వాత నెక్స్ట్ ఏదైతే సెకండ్ భార్యగా ఈవిడ వచ్చిందో ఈవిడ కూడా నాకు మొదటి భార్యకు ఎంతైతే చెల్లించారో అంతే డబ్బులను ఇవ్వాలి, అంతే నాకు సెటిల్మెంట్ వన్ టైంలో సెటిల్మెంట్ చేయాలి అని చెప్పేసి కోరుకోవడం జరిగింది. వెంటనే ఇమీడియట్గా జడ్జి గారు ఫస్ట్ భార్యకు ఎంత ఇవ్వడం జరిగింది అని అడిగితే 500 కోట్లతో పాటు అమెరికాలో ఆవిడకు ఒక ఇల్లు అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఫుల్ రిచ్ అన్నట్టు, బిజినెస్లో మంచి హై పొజిషన్లో ఉన్నారు, మంచి ఇన్కమ్ ఉంది. అంతా చూసేసుకున్న తర్వాత అప్పుడు అతను రిచ్చే అయి ఉండొచ్చు, కానీ ఫ్యూచర్లో ఇదే సిచ్యువేషన్లో ఉంటాడు, ఇదే స్థాయిలో ఉంటాడు అని మీరేమైనా గ్యారంటీ ఇవ్వగలరా? ఇప్పుడు మీరు 500 కోట్లు అడుగుతున్నారు, దాంతోపాటు ఒక ఇల్లు కూడా మొదటి భార్యకి ఏదైతే ఇచ్చారో దాన్నే ఇక్కడ మీరు అడగడం జరుగుతుంది. సరే, ఆవిడకు విడాకులు ఇచ్చారు, ఆవిడ ఏదో కొన్ని కారణాల వల్ల వెళ్ళిపోయింది, మీ కారణాల వల్ల మీరు కూడా విడిపోవాలనుకుంటున్నారు, కానీ ఇంత మెయింటెనెన్స్ అనేది అడగడం చాలా కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పింది. మీరు ఒకవేళ భర్త ఇప్పుడున్న స్థాయి కంటే ఎక్కువ స్థాయికి వెళ్తే అప్పుడు మళ్ళీ వచ్చి మీరు మెయింటెనెన్స్ ఏ విధంగానైతే అప్లై అదే పిటిషన్ వేస్తారో అదే విధంగా భర్తలను ఆర్థిక పరిస్థితిని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీరు మెయింటెనెన్స్ అనేది అడగాలి అని చెప్పేసి సూచించడం జరిగింది. అయితే అంటే కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది అని అంటే భర్తలు ఇప్పుడు ఒక పొజిషన్లో ఉంటారు, మంచి అతను బిజినెస్లో ఉన్నాడు, అదేంటిది, భార్యకు మొదటి భార్యను వద్దనుకున్నప్పుడు ఆవిడకు సెటిల్మెంట్గా ఒక కొన్ని డబ్బులు ఇవ్వడం జరిగింది, అంతా అయిపోయింది. సెకండ్ భార్యను చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఆ వ్యక్తి మళ్ళీ కొన్ని కారణాల వల్ల వారికి వచ్చిన మిస్అండర్స్టాండింగ్స్ వల్ల విడిపోవాలి అనుకుంటున్నప్పుడు మొదటి భార్యకి ఎంతైతే ఇచ్చారో అంతే అలుమినీ ఇవ్వాలి అంటే అతని వల్ల సాధ్యం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అదే సిచ్యువేషన్ ఇప్పుడు ఉన్నది లేనిది అని మనకు తెలియదు. అతను ఎంత ఇచ్చుకోలేను అన్న సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అతని బిజినెస్ స్టేటస్ ఎలా ఉందో, మరి ముందున్న లాభాలు ఉన్నాయో లేదో అని చెప్పేసి అవన్నీ కూడా మీరు పరిశీలనలోకి తీసుకోవాలి. లేకపోతే ఖచ్చితంగా ఫ్యూచర్లో అబ్బాయి అంటే మగవారు అనే వారు కనిపించకుండా పోయే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి సుప్రీంకోర్టు జడ్జి గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఇది ఎంత దారుణమైన స్టేట్మెంట్ చూడండి. ఇంకా ఫ్యూచర్లో అసలు అబ్బాయిలు కనిపించరు అనేసాడు ఆయన. ఈ విషయంలో ఎక్కువగా కొన్ని కేసులను కూడా ఉదాహరణగా కూడా మాట్లాడుకోవడం జరిగింది. అవేంటంటే రీసెంట్గా మనం చూసేస్తే సుభాష్ అతుల్ కానివ్వండి, వివేక్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా మెయింటెనెన్స్ ఇవ్వలేక కోర్టులలో మేము ఇబ్బంది పడుతున్నాము, ఎంత చెప్పినా కూడా మా వాదనలు వినిపించుకోవట్లేదు అని చెప్పేసి వారు మేము కట్టలేని సిచ్యువేషన్లో ఉన్నాము అని చెప్పేసి వారంతట వాడే సూసైడ్ చేసేసుకొని చనిపోయిన ఎన్నో కేసులు మనం చూస్తూ ఉన్నాము, చూసాము కూడా. ఇప్పుడు అలాంటివన్నీ జరగకుండా ఉండాలి అంటే భర్త యొక్క ఆర్థిక పరిస్థితిని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మీకు అడిగే రైట్స్ ఉన్నాయి, కానీ దానికంటూ ఒక లిమిట్ అనేది ఉండాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా దాంట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఏదేమైనా సరే కానీ హైకోర్టు ఏదైతే ఇచ్చిందో దానిని మాత్రమే నేను సమర్థించగలను అన్నట్టుగా అంత ఇచ్చుకోలేరు. ఒకవేళ ఫ్యూచర్లో అతను గనక ఇదే ఆర్థిక పరిస్థితిలో ఉంటే ఓకే, ఒకవేళ లేని పక్షంలో మీ నుంచి ఎలాంటి సపోర్ట్ అందుతుందో నాకు అది చెప్పాలి అని చెప్పేసి జడ్జి గారు ఆ భార్యను అడగడం జరిగింది. లేదు అనుకుంటే మీరు ఇంకా ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ తను మంచి పొజిషన్లోకి వెళ్ళినా సరే మళ్ళీ మెయింటెనెన్స్ వచ్చి మీరు వేసుకోకూడదు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇన్నిటిని మాట్లాడుతూ ఆయన ఇలా ఇచ్చాడు. కానీ నాకు ఈ జడ్జిమెంట్లో, ఈ గైడ్లైన్స్లో నాకు ఒక పదం ఏంటంటేను, ఇక ఫ్యూచర్లో ఆడవారి టార్చర్ వల్ల, అమ్మాయిలు అడుగుతున్న మెయింటెనెన్స్ వల్ల ఇంకా మగవారు పెళ్ళిళ్ళు చేసుకోరు, ఒకవేళ చేసుకున్నా కూడా వారితో కలిసి ఉండలేరు, ఉన్నా కూడా రేపటి రోజుల్లో మనం వారిని చూడలేము, ఇంకా మగజాతే అంతరించిపోయే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి ఇచ్చిన స్టేట్మెంట్ అనేది నాకు కొంచెం బాధాకరం అనిపించింది. అంటే ఒక జడ్జి అయ్యుండి అలా చెప్పడము అంటే అమ్మాయిలు ఎంత ఇబ్బంది పెడుతున్నారు అంటే వాళ్ళ శక్తికి మించి మెయింటెనెన్స్ అనేది అడగడం జరుగుతుంది అనేది కోర్టులు కూడా పాయింట్అవుట్ చేస్తున్నాయి. కాబట్టి మీరు ఆలోచించండి, మీరు పెళ్ళప్పుడు ఎంత అయితే ఇస్తారో దానికంటే 1 లక్ష 2 లక్షలు ఎక్కువ తీసుకోవడానికి ప్రయత్నం చెయ్యండి తప్పించి అంత కాదు నాకు ఇంత కావాలి, నాకు ఇంతే కావాలి అని చెప్పేసి మీరు అలా కూర్చోకూడదు. మళ్ళీ ఫ్యూచర్లో అతను బాగా సెటిల్ అయిపోయిన తర్వాత వచ్చి మళ్ళీ మీరు మెయింటెనెన్స్ వేసుకోవడానికి మీకు రైట్స్ ఉన్నాయి కాబట్టి, లీగల్గా ఆ రైట్స్ కూడా ఇచ్చారు కాబట్టి అప్పుడు చూద్దాంలే, ఇప్పుడైతే ఈ స్థాయిలో తీసుకుందాము అన్న ఒక్క ఆలోచన అనేది భార్యలు ఎవరైతే కోర్టుల మెట్ల మీద ఉండి మెయింటెనెన్స్ కోసం ఫైట్ చేస్తున్నారో వారు ఆలోచిస్తే అన్ని రకాలుగా బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం, అంతే. నేను ఎవరిని పాయింట్అవుట్ చేసి కానివ్వండి ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పేసి నేను చెప్పట్లేదు, కానీ ఒక్కసారి అబ్బాయిల పరిస్థితిని కూడా ఆలోచించాలి. అంటే వారు కష్టపడతారు, వారు ఎన్నో స్ట్రగుల్స్ ఎదుర్కొంటారు. ఈ విషయంలో అయితే ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళిన ఫ్యామిలీ విషయంలో అయితే వాళ్ళు కొంచెం ఆ అబ్బాయి రిచ్ కాబట్టి అమెరికాలో కొన్ని బిజినెస్లు ఉన్నాయి, దాని తర్వాత ఇండియాలో కొన్ని బిజినెస్లు ఉన్నాయి కాబట్టి ఆయన సర్వైవ్ అవ్వగలిగాడు. 500 కోట్లు ఒక ఇల్లు అంటే not a joke. అతను ఎంత స్ట్రగుల్ అయ్యి బిజినెస్లో ఎంత ఒడిదుడుకులు ఎదుర్కొంటే అంత స్థాయికి వచ్చి ఉంటాడు. అంత స్థాయి నుంచి ఒకేసారి అతను సంపాదించుకున్నదంతా కూడా ఏదో కొన్ని రోజులు ఉండి తర్వాత భార్య అనిపించుకొని వెళ్ళేటప్పుడు తీసుకువెళ్తూ ఉంటే ఫ్యూచర్లో అతని పరిస్థితి ఏంటి? అతను కూడా సర్వైవ్ అవ్వాలి కదా. అతను కూడా బిజినెస్లో నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి, అన్నింటిని ఒడిదుడుకులను అన్నింటిని కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనం ఒక అమౌంట్ ఎవరైతే భార్యలు ఉంటారో ఆ అమౌంట్ అడిగేటప్పుడు ఆలోచించి వారి స్తోమతకు ఇంత ఇచ్చుకోగలరా లేదా అన్నది చూసిన తర్వాతనే అడగండి. ఎవరో చెప్పేస్తారు ఇంత అడిగితే వచ్చేస్తుంది, కోర్టులు మనకే సపోర్ట్ చేస్తే ఆడవారికి ఫేవర్గా ఉంటాయి అంటే ఈ మధ్య కాలంలో 498A DVC కేసులలో ఫేవర్గా ఉండడం అనేది చాలా తక్కువ. ఎందుకంటే ఆ కేసులన్నీ కూడా ఫాల్స్ కేసులు అని చెప్పేసి కోర్టులో మొత్తం జడ్జిమెంట్ అంటే పూర్తి స్థాయిగా మొత్తం ఇయర్స్ ఇయర్స్ గడిచిపోయిన తర్వాత ఫైనల్ హియరింగ్లో అనేది తేల్చడం జరుగుతుంది. కాబట్టి మెయింటెనెన్స్ అడిగేటప్పుడు కూడా ఒకసారి ఆలోచించి అడిగితే మీరు అడిగే విధానంలో కరెక్ట్గా ఉంది, ఓకే కొంచెం వాళ్ళు ఎఫర్ట్ పెట్టే అంతనే అడుగుతున్నారు అంటే మీకు ఇమీడియట్గా కోర్టు కూడా శాంక్షన్ చేసే అవకాశాలు ఉంటాయి. వన్ టైం సెటిల్మెంట్ బెటర్. అంటే మ్యారేజెస్ విషయంలో వీళ్ళు ఎంచుకున్న విధానం కరెక్టే. వన్ టైం సెటిల్మెంట్ ఉంటే ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా వారికి మీకు ఎలాంటి సంబంధం లేకుండా ఇంకా ఫ్యూచర్లో ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకోవడం కోసం బాగుంటుంది. కాకపోతే కొంతమంది మంత్లీ మంత్లీ తీసుకుంటుంటారు. అది మాత్రం నేనైతే ఎప్పుడూ కూడా ఎంకరేజ్ చేయను. దానివల్ల కూడా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు అతను అదే సిచ్యువేషన్లో ఉండడు, డేస్ అన్నీ మారిపోతూ ఉంటాయి. తర్వాత రోజులన్నీ ఈ రోజున్న రోజు రేపు ఉండకపోవచ్చు. అతను రేపు మంచి స్థాయిలో ఉండొచ్చు, లేదంటే ఇప్పుడున్న స్థాయి కంటే కూడా కొంచెము ఆర్థిక ఇబ్బందుల వల్ల కొంచెం తక్కువ స్థాయి కూడా రావచ్చు. ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి చూడండి, సుప్రీంకోర్టే స్వయంగా ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చింది అని అంటే ఎంత దారుణమైన సిచ్యువేషన్లో భర్తలు ఉన్నారు అనేది మనము ఈ ఒక్క విషయంలో తెలుసుకోవచ్చు. సో సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం భార్యకు భర్తనే కాదు, భర్త యొక్క పరిస్థితిని కూడా భార్యలు ఆలోచించి భరణం అడగాలి అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పింది. దాంతోపాటు ఫ్యూచర్లో వారికి ఆర్థిక ఇబ్బందులు వస్తే ఖచ్చితంగా భార్య తరపు నుంచి వెళ్ళి ఏమైనా కంపల్సరీగా చెయ్యాలి అని, అంటే అతనికి ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంది, కొంచెం బిజినెస్లో లాస్ వచ్చిందంటే మీరు కొంచెం అమౌంట్ కూడా పెట్టాలి అన్నట్టుగానే ఈ స్టేట్మెంట్లో ఇవ్వడం జరిగింది. ఏదేమైనా సరే కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పు పట్ల మాత్రం నేను కొంచెం పాజిటివ్గానే ఉన్నాను. నా అభిప్రాయం మాత్రమే నేను ఇక్కడ వెల్లడిస్తున్నాను. నేను ఎవరిని ఉద్దేశించి మాత్రం నేను అనట్లేదు. ఈ వీడియో చూస్తున్న వారికి ఎవరికైనా సరే ఏమైనా లీగల్ డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను దానిపైన వీడియో చేసి మీకు పూర్తి సమాచారం అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.